వైద్య ఆరోగ్య రంగం ఎన్నో కీలక మలుపులు తీసుకుంటోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత రోగ నిర్ధారణ నుంచి జన్యు సవరణ చికిత్సల వరకు, డిజిటల్ హెల్త్ ప్లాట్ఫామ్స్ నుంచి స్మార్ట్ హాస్పిటల్స్ వరకు ఎన్నో అద్భుత ఆవిష్కరణలు ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా వైద్య సేవలు అందనంత ఎత్తుకు తీసుకెళ్తున్నాయి. గూగుల్, ఫిలిప్స్ వంటి టెక్ దిగ్గజాలు, మెడ్ట్రానిక్ వంటి వైద్య సాంకేతిక సంస్థలు, ప్రముఖ ఆసుపత్రులు, పరిశోధన సంస్థల కృషితో వైద్య రంగంలో సాంకేతిక విప్లవం సాకారమవుతోంది. ఇక ఏఐ ఆధారిత రోగ నిర్ధారణతో కొత్త శకం ప్రారంభమైంది. ఈ క్రమంలో వైద్య చరిత్రలో ఒక అద్భుతం జరిగింది. ఒక శస్త్రచికిత్స అద్భుతాన్ని సృష్టించింది. తెగిపోయిన చెవిని ముందు కాలికి అమర్చిన వైద్యులు తిరిగి తలకు అతికించి మిరాకులు చేశారు. ఇది ప్రపంచంలో మొట్టమొదటి అరుదైన శస్త్రచికిత్సగా రికార్డు క్రియేట్ చేస్తుంది. తెగిన చెవిని కాలికి అతికించడం వెనుకున్న లాజిక్ ఏంటి? పెరుగుతున్న టెక్నాలజీ పుణ్యమాని ప్రస్తుతం వైద్య రంగంలో సాధ్యం కానిదంటూ ఏమీ లేదనే చెప్పాలి. మనిషిని చావు అంచుల వరకు తీసుకెళ్లే ఆరోగ్య సమస్యకు కూడా వైద్య రంగంలో పరిష్కారం దొరికేస్తోంది. వైద్య రంగంలో ఎన్నో అద్భుతాలు చేసుకుంటూ మనుషులకే ఆశ్చర్యం కలిగిస్తోంది. అలాంటి ఓ అద్భుతమే ఈ ఏడాది చివరిలో చోటు చేసుకుంది. చైనాలో డాక్టర్లు ఒక ప్రత్యేకమైన అరుదైన ఆపరేషన్ నిర్వహించారు. ఈ సర్జరీలో ఒక మహిళ తెగిపోయిన చెవిని తాత్కాలికంగా ఆమె కాలికి అమర్చి తర్వాత దాన్ని ఆమె తలకు తిరిగి చేర్చారు. ఇక ఈ ఘటన ఏంటో చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో సన్ అనే మహిళ పనిచేసే చోట జరిగిన ప్రమాదంలో ఆమె తీవ్రంగా గాయపడ్డారు. భారీ యంత్రాల మీద పడ్డంతో తల నుంచి చెవి తెగిపోయింది. ఆమె తల, మెడ, ముఖంపై ఉన్న చర్మం మొత్తం నలిగిపోయింది. చెవి పూర్తిగా తెగిపోయి కింద పడింది. తీవ్ర గాయాల పాలైన మహిళను వెంటనే చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు ఆమెకు సర్జరీ చేశారు. తలపై చర్మంతో చెవిని తిరిగి అతికించేందుకు ప్రయత్నించారు. కానీ అప్పుడు ఆమె ఉన్న కండిషన్లో అది సాధ్యం కాలేదు. ఎందుకంటే ఆమె పుర్రె కణజాలం రక్తనాళాలకు తీవ్రంగా నష్టం వాటిల్లింది. దీంతో చెవిని మాత్రం తిరిగి తలకు అతికించలేకపోయారు. అయితే తల చర్మం నయం కావడానికి సమయం పడుతుంది. కాబట్టి డాక్టర్లు ఆమె చెవిని కాపాడేందుకు ఒక ప్రత్యేక పద్ధతి ఉపయోగించారు. ఆమె చెవిని కాలుకి అతికించారు. ఇలా కాలికి తాత్కాలికంగా చెవిని అతికించడం వెనుక పెద్ద లాజిక్కే ఉంది. ఎందుకంటే కాలు ధమనులు, సిరలు చెవికి అనుకూలంగా ఉంటాయి. చర్మం మందం తల మందాన్ని పోలుంటుంది. అయితే చెవిని తీసుకొచ్చి కాలికి అతికించడం కూడా చాలా క్లిష్టమైన పని. ఎందుకంటే చెవి సిరలు చాలా సన్నగా కేవలం సున్నా పాయింట్ రెండు నుంచి సున్నా పాయింట్ మూడు మిల్లీమీటర్లు మాత్రమే ఉంటాయి. దీంతో ప్రక్రియ చాలా క్లిష్టంగానే ఉంటుంది. ఆపరేషన్ దాదాపుగా పది గంటలు కొనసాగింది. కానీ ఐదు రోజుల తర్వాత ఒక పెద్ద సమస్య వచ్చింది. రక్త ప్రసరణ సరిగా అవ్వలేదు. దీంతో చెవి నీలి రంగులోకి మారిపోయింది. దాన్ని కాపాడేందుకు వైద్యులు ఐదు రోజుల్లో దాదాపుగా ఐదు వందల మాన్యువల్ రక్తస్రావాలు నిర్వహించారు. మరోవైపు ఆమె పుర్రెను ఉదర చర్మ అంటుకట్టుతో సరిచేశారు. ఐదు నెలలు అయ్యాక వాపు తగ్గి అన్ని గాయాలు నయం కాగా ఆరు గంటల పాటు సాగిన ఆపరేషన్లో వైద్యులు చెవిని తిరిగి తలకు అతికించారు. ఇక ప్రస్తుతం ఆ మహిళ కండిషన్ బాగానే ఉన్న వైద్యులు మాత్రం నిరంతరం పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ప్రమాదంలో పూర్తిగా గాయపడ్డ ఆమె ముఖం చాలా వరకు నయమైంది. కానీ ఆమె కనుబొమ్మలు సరిచేసేందుకు, ఆమె కాలుపై ఉన్న మచ్చలు తగ్గించడానికి మరికొన్ని స్మాల్ సర్జరీ చేయాల్సి ఉంటుందని వైద్యులు తెలిపారు. మొత్తానికి ప్రమాదంలో చాలా వరకు డ్యామేజ్ అయిన ఆమె తలభాగం తిరిగి సాధారణంగా చేసేందుకు చైనా డాక్టర్స్ టీం అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ వైద్య చరిత్రలో అద్భుతాలు సృష్టిస్తోంది.